మనం తిరుమలకు వెళ్ళాలనుకున్నప్పుడు బస్సు ఎక్కి తిరుపతి బస్ స్టాండ్లో దిగుతాం. అంటే ప్రక్క ప్రక్కనే ఉండే శ్రీహరి బస్ స్టాప్లో కానీ శ్రీనివాస బస్ స్టాప్లో కానీ దిగి శ్రీవారి మెట్టు బస్సు కోసం ప్రక్కనే ఉన్న తిరుమలకు మాత్రం తిరిగే ఏడుకొండల బస్ స్టాండ్కి వెళ్ళి టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి శ్రీవారి మెట్టు బస్సు ఎక్కడనంటే అసలు బస్ స్టాప్కే రాదు, మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, వెళ్ళండి అని చెప్తారు. వినండి. సార్, శ్రీవారి పాదాలకి ఇక్కడికి రావా బస్సులు? ఇక్కడికి అసలు రావా? కంపల్సరీ రైల్వే స్టేషన్ పోవాల్సిందే. ఇక్కడ నుండి అర కిలోమీటర్ వెళ్తే రైల్వే స్టేషన్ దగ్గర శ్రీవారి మెట్టు బస్ స్టాప్కి వెళ్తామండి. మీరు ట్రైన్కి వస్తే వెలుపల రాగానే బస్సు ఉంటుందండి. ఇదిగో బస్సు ఎక్కుతున్నానండి. మొదటి స్టాప్ అయితే అలిపిరి వస్తుంది, రెండో స్టాప్ అయితే జూ పార్క్ వస్తుంది. ఆ తర్వాత కళ్యాణ వెంకటేశ్వర స్వామి నిలయమైన శ్రీనివాస మంగాపురం వస్తున్నామండి. అదిగో టెంపుల్ కూడా చూడొచ్చు. మీకు తర్వాత వచ్చే స్టాపే శ్రీవారి మెట్టు అండి. రైల్వే స్టేషన్ దగ్గర శ్రీవారి మెట్టు బస్ స్టాప్లో ప్రతి అరగంటకి బస్సు ఉంటుందండి. బస్సుకి each one forty rupees ticket అండి. అక్కడ ప్రైవేట్ వెహికల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బస్సు వచ్చే గ్యాపుల్లో ఆ బస్కైనా ఎనభై రూపాయలు, మేము ఇంకొక ముప్పై నలభై అడుగుతాం, నూట ఇరవై ఇవ్వండి, నూట యాభై ఇవ్వండి, లాస్ట్కి వంద రూపాయలు అని చెప్పి తీసుకెళ్తా ఉంటారు. ఫస్ట్ ఏమో మీ ఇద్దరు ముగ్గురినే తీసుకెళ్తామంటారు, తర్వాత ఒకళ్ళ మీద ఒకరిని కుక్కి పడేస్తారండి. ఇదిగో శ్రీవారి మెట్టు దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ వ్యూ ఒకసారి చూడండి. ఇక్కడ కొత్తగా అయితే ఇన్ఫోసిస్ వాళ్ళు గోడ కట్టారు, అదే విషయం అక్కడ బోర్డు కూడా పెట్టారండి. మీ వెహికల్స్ని ఇక్కడే పార్క్ చేసుకోవాలి. దీనికి సెక్యూరిటీ అంటూ ఏముండదు, అదంతా ఇక మీ ఇష్టం. ఇక ముందుకెళ్తుంటే ఇక్కడ ఒక బోర్డు పెట్టారండి. ఈ బోర్డు సారాంశం ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్లో నడక మార్గం వాళ్ళకి ఇచ్చే టికెట్ జూన్ ఆరు నుంచి తాత్కాలికంగా నిలుపుదల చేసి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారు. పది అడుగులు ముందుకేస్తే ఉచిత లగేజ్ సెంటర్ అండి. ఇక్కడ మన బ్యాగ్ని స్కాన్ చేసి వాళ్ళు బ్యాగ్ని తీసుకొని మనకు రసీదు ఇస్తారు. మనం పైకి వెళ్ళాక రసీదు చూపిస్తే మన బ్యాగ్ మనకి ఇస్తారు. అయితే బ్యాగ్ తాళం వేయటం మాత్రం మర్చిపోకండి. కొంచెం ముందుకు వస్తే శ్రీకృష్ణదేవరాయ సదనం, ఇంకా ప్రథమ చికిత్సా కేంద్రం కూడా ఉందండి. ఇక్కడే కొబ్బరికాయ కొనుక్కొని శివుడికి నమస్కరించుకొని ముందుకు బయలుదేరదాం. శ్రీవారి నామాలు, శంకు చక్రాలు మనకు దర్శనమిస్తాయండి. మనం కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకొని బయలుదేరదాము. ఇక్కడ నుండి మొదటి స్టెప్ కౌంటింగ్ మొదలవుతుంది. సాక్షాత్తు స్వామివారు నడిచిన దారి కనుక కింద ఆయన దేవాలయం కట్టించారండి. ఆ దేవదేవుడికి నమస్కరించుకొని బయలుదేరదాం. శ్రీవారి మెట్టు తిరుమల సోపాన మార్గము అని రాసిందండి. అలిపిరి దారిలో దట్టమైన అడవి మార్గంలో మనకు కనిపించే అడవి ఉడతలు ఇక్కడ స్టార్టింగ్లోనే కనిపిస్తుందండి. ఇక్కడ ఎవరో అరటిపండు తినిపిస్తున్నారు వాళ్ళకి, అందరూ సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నారు.
శ్రీవారి మెట్టు స్టార్టింగ్లో ఈ దివ్య దర్శనం గురించి ఒక బోర్డు పెట్టారు కదండి. ఈ దివ్య దర్శనం టోకెన్ల గురించి ఇంతకుముందు అయితే ఇక్కడే ఇస్తున్నారనమాట, స్టార్టింగ్లోనే ఇస్తున్నారు. పన్నెండు వందల మీటర్ దగ్గర చెక్ చేయించుకోవటం వెరిఫికేషన్. ఇప్పుడు ఈ జూన్ ఆరు నుంచి ఆపేశారు. మళ్ళీ అలిపిరి స్టార్టింగ్లో ఆ భూదేవి కాంప్లెక్స్లో గంటల తరబడి వెయిట్ చేసి ఆ టోకెన్ తీసుకొని పాదయాత్రకు బయలుదేరాలి. ఇంతకుముందు అయితే బస్ దిగి ఎమ్మటే ఈ శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చి డైరెక్ట్గా వెళ్ళిపోతుంటే హ్యాపీగా ఉంటుందని చెప్పి దగ్గర అని చెప్పి ఈ రెండు సౌకర్యాలు తీసుకొని భక్తులు ఇటు బాగా ఎక్కువ అయ్యారు. మళ్ళీ ఎందుకు మార్చారు, అసలు మార్చిన కారణం కూడా పూర్తిగా తెలియదు. ఏదో ఈ ప్రైవేట్ వెహికల్స్ దందా అనే మాట వినిపిస్తుంది. దీనివలన అది ఎంతవరకు ఆరి కట్టవచ్చు అనేదో మనకైతే తెలియదు, కానీ ఈ భక్తులకైతే ఈ విధానం కాస్త ఇబ్బందిగానే ఉంది. త్వరలోనే మళ్ళీ మారుస్తారని ఆశిద్దాం.
తిరుమల కొండకు నడిచి వెళ్ళాలనుకున్న స్వామివారి భక్తులు బస్సుల్లో కానీ ట్రైనుల్లో కానీ తిరుపతికి వచ్చి అలిపిరి పది కిలోమీటర్ల కంటే పైన నడవాలి, శ్రీవారి మెట్టు అయితే టూ పాయింట్ వన్ కిలోమీటర్ కదా అని ఇట్లా ఆలోచించరు. స్వామివారి కోసం నడవాలంటే ఎంత దూరమైనా నడుస్తారు. కాకుంటే అలిపిరి ద్వారా వెళ్లే భక్తులకి దివ్య దర్శన టోకెన్లు స్టార్టింగ్లో భూదేవి కాంప్లెక్స్లో ఇస్తారు. ఈ భూదేవి కాంప్లెక్స్లో ముందు రోజు రాత్రికి వెళ్ళి గంటల తరబడి క్యూలో నిలబడాలి. అదే శ్రీవారి మెట్టు అనుకోండి, ఆ సమస్య లేదు. వెళుతున్న వాళ్ళకి వెళుతున్నట్టుగానే స్టార్టింగ్లో దివ్య దర్శన టోకెన్లు ఇచ్చేస్తారు. అందువలననే శ్రీవారి మెట్టుకి ఇటీవల కాలంలో భక్తుల సంఖ్య కూడా పెరిగారండి. ఇంతలో టీటీడీ వారు మీరు కూడా భూదేవి కాంప్లెక్స్కి వెళ్ళి టికెట్ తీసుకుని రావాలని బోర్డు పెట్టడం నాకు చాలా బాధ వేసిందండి.
మా మెట్లు మొత్తం మోకాళ్ళతో ఎక్కాలని మొక్కున్నారా? కింద నుంచే ఎక్కువ వస్తున్నారు, పైదాకా ఎక్కుతారు. గౌతలం గోవింద అనుకుంటే అన్నీ మాయమైపోతాయి.
గోవిందా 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 గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. చూస్తుంటే మనకే కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. గోవింద. మొక్కుకున్నారా?
ఏమో మా అబ్బాయి మొక్కున్నాడేమో.
చాలా కష్టపడుతున్నా. గోవింద.
ఈ శ్రీవారి మెట్టు దారిలో వచ్చే మొదటి మండపం అండి. ఇదే లాస్ట్ మండపం కూడా. ఎందుకంటే టూ పాయింట్ వన్ కిలోమీటర్స్ కాబట్టి మధ్యలో ఒక మండపం ఏర్పాటు చేశారు. ఇప్పుడంటే అన్ని వసతులు ఉన్నాయి, కానీ పూర్వం రోజుల్లో వచ్చే యాత్రికులకి బస చేయటానికి ఈ మండపమే చాలా ఉపయోగపడేది. తిరుమలలో ఏ మంత్రాలు అయితే వినిపిస్తాయో అవన్నీ మనకి ఇక్కడ వినిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ దారి పొడవునా మైకులు పెట్టారు. మనం తిరుమలలో ఉన్నామన్న ఫీలింగ్తో నడుచుకుంటా హ్యాపీగా వెళ్ళొచ్చండి. దారంతా కూడా వాష్రూమ్స్ ఉన్నాయండి. మీరు చూస్తున్న ఈ చిన్న గంగా ప్రవాహం మూడు సంవత్సరాల క్రితం చాలా పెద్దగా ప్రవహించి ఈ శ్రీవారి మెట్లన్నిటిని ఒక కిలోమీటర్ దూరం కొట్టుకుపోయినాయండి. ఆరు నెలలు శ్రీవారి మెట్టును మూసేసి ఈ మెట్లన్నింటినీ పునర్నిర్మించి టీటీడీ వాళ్ళు ఈ గంగమ్మ తల్లికి పూజలు చేసి ఆ గంగను మెట్ల కింద అవతలకి వెళ్ళేలాగా ఏర్పాటు చేశారు.
వాటర్ కూడా చాలా బాగున్నాయండి. కింద ఇచ్చే దివ్య దర్శన టోకెన్లు అంటే ఇప్పుడు ఇవ్వట్లేదులే, భూదేవి కాంప్లెక్స్ వచ్చిన దివ్య దర్శన టోకెన్ని ఇక్కడ స్కాన్ చేయించుకోమని బోర్డు పెట్టారండి. ఇక్కడ భక్తులు తోసుకోకుండా మూడు లైన్ల దారి ఏర్పాటు చేశారు. మీ టికెట్కి స్కాన్ చేసుకునే ప్రదేశం ఇదేనండి. ఇక్కడ నుండి మెట్లన్నీ కూడా నింట నిలువుగానే ఉంటాయండి పైకెక్కే వరకు కూడా. స్వామివారి పాదాలు చూడండి, ఎంత అందంగా ఎంత పెద్దగా ఉన్నాయో.
ఈ వృద్ధులు కాస్త పెద్దవాళ్ళు ఎవరైనా ఎక్కలేని వాళ్ళు నారాయణ గోవింద శ్రీరామ అనుకుంటా ఎక్కుతున్నారండి. అలా అనుకుంటే స్వామివారు వచ్చి మనకి రక్షణ కల్పిస్తాడా అని నమ్ముతారు. నమ్మటం కాదండి, ఇది ముమ్మాటికి వాస్తవం. శ్రీరామ అంటే చాలు. అలిపిరి దారిలో ఏడో మైల్ దగ్గర ఆంజనేయ స్వామి నాడు చూడండి, ఏడో మైల్ రాయి దగ్గర ఆయన సూక్ష్మ రూపంలో మన పక్క వచ్చి నిలబడి మనం తీసుకెళ్తాడని కాదు, మనల్ని జాగ్రత్తగా చూసుకుంటూ తీసుకెళ్ నడిపిస్తాడు. ఈ గోవింద నారాయణ అంటే చాలు. అలిపిరి స్టార్టింగ్లో గరుత్మంతుడు ఉన్నాడు కదా, ఆయన వచ్చి సూక్ష్మ రూపంలో మనకి కొంత శక్తినిచ్చి జాగ్రత్తగా ప్రమాదం జరగకుండా తీసుకెళ్ళి ఏర్పాటు చేస్తారు.
ఎవరైతే స్వామివారి నామస్మరణ చేస్తూ ఈ దివ్య సోపానాలు ఎక్కుతున్నారో వారి ప్రక్కన శ్రీ ఆంజనేయ స్వామివారు, శ్రీ గరుత్మంతుడు స్వామివారు సూక్ష్మ రూపంలో వస్తూ మనం పలికే స్వామివారి నామస్మరణని వాళ్ళు తిరిగి ఉచ్చరిస్తూ ఉంటారంట. అందుకే దారిలో మనం గోవిందా అంటే మనకి తిరిగి గోవిందా అని వినిపిస్తుందండి. ఇది కొండలలో తిరిగి వచ్చే ప్రతిధ్వని కాదండి, మనం పలికిన తర్వాత మనసు పెట్టి వింటే చాలా చిన్నగా వినిపిస్తుంది. ఇంకా యువత అయితే పరిగెత్తుతున్నట్లు ఎక్కుతున్నారు. నేను అరగంటలో ఎక్కాను, నేను గంటలో ఎక్కాను అని చెప్పుకోవటానికి. అలాంటి వారికి ఇంకా కొందరు గ్రూపులుగా దారి పొడవునా ఇంటి విషయాలు ఏ ముచ్చట్లు చెప్పుకుంటా ఈ దివ్య సోపానాన్ని ఎక్కుతున్నారు. అలా కాదండి, మనకి ఈ మెట్లపైన స్వామివారి నామస్మరణ తప్పితే ఇంకా వేరేది ఉండకూడదు. అలా నడిస్తేనే మనకి ఆ నడక యొక్క ఫలితం దక్కుతుంది. మీకు వివరంగా ఇంకో మాట కూడా చెప్తానండి. మనం మెట్ల పూజ చేస్తూ మెట్లు ఎక్కుతాము. పసుపు కుంకుమ మెట్ రాసి మెట్లకి పూజ చేస్తున్నామంటే ఆ మెట్లు కూడా దేవతామూర్తులే కదండి. ఈ దేవతామూర్తులందరూ మనం ఎక్కడ స్వామివారి నామస్మరణ చేశామా లేదా అన్న రిపోర్టుని స్వామివారికి పంపిస్తారంట.
పద్దెనిమిది వందల మెట్లు వచ్చిన తర్వాత ఇక్కడ నిమ్మకాయ సోడా అమ్ముతున్నారు. హాఫ్ గ్లాస్ అయితే థర్టీ రూపీస్ అంట, ఫుల్ ఈ బాటిల్ అయితే సిక్స్టీ రూపీస్ అంట. నేను థర్టీ రూపీస్తో తీసుకున్నానండి.
కొండ మీద స్వామివారు ఎలా ఉంటారో అచ్చం అలాగే ఇక్కడ చిన్న గుడిలో ప్రతిష్ఠింపజేశారండి స్వామివారిని. ఇందాక శ్రీవారి మెట్టుకు సంబంధించిన ఆర్టీసీ బస్సు ఆర్టీసీ బస్ స్టాండ్కి రాదు, రైల్వే స్టేషన్ వరకే వచ్చి వెళ్తుందని చెప్పారు కదండి. ఇది అందరూ ప్రశ్నించాల్సిన విషయం. ఏడుకొండల బస్ స్టాండ్లోని ఇరవైకి పైన స్టాపులన్నీ తిరుమలకు వెళ్లే బస్సులే. అందులో ఒక్క స్టాపు శ్రీవారి మెట్టుకు కేటాయిస్తే ఎంత బాగుంటుందండి. రైల్వే స్టేషన్ దగ్గర శ్రీవారి మెట్టు బస్ స్టాప్ అంటే ప్రైవేటు వెహికల్స్ వాళ్ళు భక్తులు నిలువు దోపిడీ చేసినట్టేగా. శ్రీవారి మెట్టుకు మీరు తిప్పే బస్సుల్లో సగం బస్సులు రైల్వే స్టేషన్ ముందున్న బస్ స్టాప్ నుంచి వెళ్ళేటట్టుగా, సగం బస్సులు ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళేటట్టుగా పెడితే ప్రజలకు ఎంత సౌకర్యంగా ఉంటుంది.
ఇప్పుడు మధ్యాహ్నం అయిపోయిందండి. భక్తుల రష్ కాస్త తగ్గింది. ఉదయం పూటైతే ఎక్కువ మంది వస్తారు. దేశం నలుమూలల నుంచి వచ్చేవాళ్ళు కాకుండా ఎక్కువగా తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు సమంగా వస్తున్నారండి. కానీ ప్రపంచంలో ఏ మూలనున్న హిందూకైనా ఈ తిరుమలకు ఒక్కసారి నడిచి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనేది అందరికీ ఒక కోరిక అండి.
ఈ మెట్ల మార్గానికి శ్రీవారి మెట్టు అని పేరు రావటానికి కారణం, శ్రీ అంటే లక్ష్మీదేవి, వారు అంటే భర్త. లక్ష్మీదేవి యొక్క భర్త అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి మొదటిసారి కొండపైకి ఈ మార్గము గుండానే ఎక్కారు కాబట్టి ఈ దారికి శ్రీవారి మెట్టు అని పేరు వాడుకలోకి వచ్చింది. దారిలో మజ్జిగ అమ్మే ఆ బ్లూ షర్ట్ వ్యక్తి నన్ను వీడియో తీయొద్దంటూ చాలా దూరం నా వెంట రావటం జరిగింది. ఆయన చేసే పని సక్రమమే అయితే భయపడాల్సిన పనేముందండి. ఇంకా ఈ సప్తగిరులలో నిట్ట నిలువుగా ఉండే ఈ మెట్ల మార్గం ద్వారా నడిచే ఏ భక్తులకు కూడా కాళ్ళు నొప్పులు అనేవి రావండి. ఇంకా మీ ఒంట్లో ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ అవుతాయి. దీనికోసం ఒక కథ చెబుతాను వినండి. స్వామివారు మొదటిసారి ఈ కొండ ఎక్కుతున్నప్పుడు ఆయనను ఫాలో అవుతూ ముక్కోటి దేవతలు కూడా ఆయన వెనుక నడుస్తూ వస్తున్నారంట. అది గ్రహించిన స్వామివారు, నేను ఈ కలియుగాంతం వరకు ఈ కొండ మీదనే ఉండేదను అని చెప్పి వారి యోగక్షేమాలు అడిగి అందరినీ పంపించి వేస్తారండి. అదే మనకు దారిలో స్వామివారి పాదముద్రలు కనిపిస్తాయి కదండి, ఆ ప్రదేశమే. వారిలో సంజీవిని వృక్ష దేవత స్వామివారిని ఒక వరం అడుగుతుంది. చనిపోయిన వారిని బ్రతికించడం అనేది కలియుగ ధర్మం కాదు కాబట్టి నీ కొండకొచ్చే భక్తులందరికీ నా చెట్టు నుండి వచ్చే గాలి ద్వారా ఆయురారోగ్యాలు పెంపొందించేలా వరం ఇవ్వండి అని అడుగుతుంది. దానితో ఈ సంజీవిని తల్లి యొక్క అంశ ఈ సప్తగిరుల్లో ఉండిపోవటం జరుగుతుంది. వెంటనే వారి అనుచరగణమైన దివ్య ఔషధ మొక్కలు ఈ కొండపైకి రావటం, వారి నుంచి వచ్చే గాలి మనపైన ఎంత ప్రభావం చూపిస్తుందో ఒక ఉదాహరణ చెప్తానండి. డెబ్బై ఎనభై సంవత్సరాల వృద్ధులు కూడా మెట్ల మార్గం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనేది ఒక కల. కొద్ది మెట్లెక్కి చూస్తాం, ఎక్కగలిగితే వెళ్ళి దర్శనం చేసుకుంటాం, లేకపోతే వెనుదిరిగి వస్తాము అని బయలుదేరిన వృద్ధులు కూడా ఏ ట్యాబ్లెట్ వేసుకోకుండా, ఎవరి సహాయం లేకుండా అవలీలగా కొండెక్కగలిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. దానికి కారణం సంజీవిని వృక్షం, దివ్య ఔషధాల చెట్లు మొక్కల యొక్క గాలి తగలటం వలనేనండి అండి. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఓపెన్లో ఉండే ఈ శ్రీవారి మెట్ల మార్గము మొత్తం స్టెప్స్ అయితే రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అండి. దూరం అయితే టూ పాయింట్ వన్ కిలోమీటర్ ఉంటుంది. మాట్లాడుతుండగానే కొండపైకి వచ్చేసామండి. ఈ కనిపించే నామం దగ్గర పసుపు కుంకుమ వేసి నమస్కరించుకుంటామండి. కర్పూరం కూడా వెలిగిస్తారు. దిగ్విజయంగా యాత్ర పూర్తి చేసినందుకు స్వామివారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ కూడా కొంతమంది కొబ్బరికాయలు కొడతారండి. రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది లాస్ట్ స్టెప్కి అయితే వచ్చేసామండి. స్వామివారికి ధన్యవాదాలు తెలియజేసుకుని తలపైకెత్తగానే ఒక మనకి అద్భుతమైన మండపము కనిపిస్తుంది.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
కడప నుండి అండి.
కడప నుండా? ఎలా ఉంది మీకు ఈ శ్రీవారి మెట్టు నడకయాత్ర?
బాగానే ఉంది. స్టార్టింగ్లో కొంచెం బాగానే ఉంది. రాను రాను కొద్దిగా కష్టంగా అనిపించింది.
లాస్ట్కి వచ్చేసి కాస్త మెట్లు నిలువుగా అనిపించింది.
ఆ, కొద్ది కొద్దిగా ఇబ్బంది అనిపించింది. గ్యాప్ తీసుకొని అలవాట్లేదు కాబట్టి కొద్దిగా కష్టంగా అనిపించింది. బాగుంది ఓవరాల్గా అయితే. పైకి వచ్చిన తర్వాత సాటిస్ఫైడ్గా ఉంది.
హ్యాపీ.
అంత కష్టపడి వచ్చిన దానికి బాగుంది.
గోవింద.
ఒక నలభై మీటర్ల ముందుకు వెళ్తే ఉచిత లగేజీ సెంటర్ వస్తుందండి. అక్కడ మనం ఈ స్లిప్ చూపించి మన బ్యాగ్ మనం తీసుకోవచ్చు. ఎలాంటి డబ్బులు ఇవ్వనవసరం లేదు. గోవిందా గోవింద. మీ OmKalki.